Hello all, welcome back to Pink and White Boutique. So ఈరోజు వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో నేను వేర్ చేసిన శారీ వచ్చేసి మంచి మెజంతా పింక్ షేడ్ అనమాట. పింక్ షేడ్లో మనకి షిమ్మర్ షిఫాన్ అండి. షిమ్మర్ షిఫాన్ విత్ శారీ అంతా కూడా మనకి స్టోన్ వర్క్ అయితే యాడ్ అవుతుంది. అండ్ దాని బ్లౌజ్ వచ్చేసరికి మనకి హాఫ్ వైట్లో కాంట్రాస్ట్ నెట్టెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో మనం క్లోజప్లో చూసుకున్నట్టయితే ఇలా ఉంది బ్లౌజ్. నెట్టెడ్ వచ్చేసి దానిపైన మొత్తం థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వచ్చేసి, అండ్ శారీ పైన స్టోన్స్ అయితే ఇలా ఇచ్చారు మనకి. సో ఇది వచ్చేసి మనకి పీచ్ షేడ్ అనమాట. సో ఇన్ కేస్ మనం శారీ అంతా ప్లెయిన్గా ఉండకూడదు అనుకుంటే మనం లేస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎలానో నేను ఒక శారీకి నార్మల్గా పెట్టి చూపించాను. సో వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్రజెంట్ మార్కెట్లో మనకి జిమ్మిచూ ప్యాటర్న్లో అయితే చాలా ట్రెండ్ అవుతున్నాయి, థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఇలా అని. సో బట్ మన బడ్జెట్ ఫ్రెండ్లీలో రిప్లికాస్ అయితే రిప్లికా టైప్ అనమాట. అంటే చూడడానికి జిమ్మిచూ లానే ఉంటుంది, బట్ ఇది వచ్చేసి షిమ్మర్ షిఫాన్ షైనింగ్ ఉంటుంది and with stone work. So నేను చెప్పిన విధంగా లేస్ పెట్టి చూస్తే మాత్రం మనకి శారీ లుక్ ఇలా కొంచెం రిచ్గా కనిపిస్తుంది. ఇన్ కేస్ ఎవరికైనా ఈ లేస్ కావాలి అంటే ఎక్స్ట్రా త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తామండి. సో ఈ శారీస్ మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో వీటి కాస్ట్ వచ్చేసరికి చాలా అంటే చాలా తక్కువ అండ్ హోల్సేల్ ప్రైజెస్ అండి completely. So sari with blouse వచ్చేసి మనకి only six seventy five rupees free shipping వస్తుంది. So only six seventy five rupees free shipping అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి సీ బ్లూ అండి, sea blue with white. So అన్ని శారీస్కి బ్లౌజ్ అనేది కామన్గా ఇచ్చారు అండ్ శారీస్ కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ షేడ్ అయితే ఇచ్చారు. శారీ కంప్లీట్లీ లైట్ వెయిట్ అండి, easy to carry. And college గర్ల్స్కైనా మనం ఆల్ ఏజ్ గ్రూప్స్, ఏ ఏజ్ గ్రూప్ వరకైనా ఈజీగా సూట్ అవుతుంది అండ్ ఈజీగా క్యారీ చేయొచ్చు, డే అంతా ఆన్ చేసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్గా ఉంది. సో ఇది today's collection. Thank you for watching this video.